శ్రీ గురుభ్యో నమః. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA. యక్షగణం, శివగణంలో యక్షగణం ఒకటి. గణము అంటే సుమారుగా పరివారం లాగనమాట. అదే తత్వాన్ని వాళ్ళకి ఆపాదించుకున్న వాళ్ళు, అదే తత్వాన్ని అనుసరించేటువంటి వాళ్ళు గణాలు అని పిలువబడతారు. ఇక శివగణాలలో యక్షులు కూడా ఒకరు. ఈ యక్షులతో పాటు వారి స్త్రీలు యక్షిణీలు అని చెప్తారు. YAKSHINI అంటే పార్వతీ స్వరూపం అని చెప్పేసి ఉడ్డీస తంత్రంలో శివుడు పార్వతికి చెప్తాడు. దేవి, యక్షిణీలంటే ప్రత్యేకంగా ఎవరో లేరు, వారందరూ కూడా నీ స్వరూపాలే. అలాగే యక్ష అనేటువంటి గణం ఏదైతే ఉందో సంపూర్ణంగా శివతత్వాన్ని పోలి ఉన్నది. యక్షులంటే భిన్నమైన వారని కాదు, శివతత్వం నుంచి ఉద్భవించిన వారు. యక్షిణీలు అంటే అమ్మవారు పార్వతీదేవి అంశకు చెందినవారు. ఈ యక్షులు యక్షిణీలు రెండూ కూడా రెండు రకాల విద్యల్ని ఆపాదించుకుని ఉన్నాయి. యక్ష విద్య చేసేవాళ్ళు ఉన్నారు, YAKSHINI విద్య చేసేవాళ్ళు ఉన్నారు. కేవలం ప్రశ్నాశాస్త్రంలో వినియోగించుకోవాలనుకునేటువంటి వారు స్త్రీలు యక్షుల యొక్క ఆరాధన చేస్తారు. అదే పురుషులైతే కనుక YAKSHINI ఆరాధన చేస్తారు. ఎప్పుడు కూడా సజాతి అంటే ఒకే లింగ ప్రమాణం కలిగినటువంటి ప్రేరణ అతి బలాన్ని ఇవ్వదు, సాధారణమైన నామమాత్రమైన బలాన్ని ఇస్తుంది. అందుచేతనే పురుషులు YAKSHINI విద్యను ఎంచుకుంటారు, స్త్రీలు యక్ష విద్యలు ఎంచుకుంటారు. ఈ యక్ష విద్యలు ప్రశ్నాభాగాల్లో బాగా పనిచేస్తాయి. ఇవి ప్రయోగ విద్యలు కాదు, అంటే షట్కర్మలకి పనికిరావు. YAKSHINI విద్య మాత్రం షట్కర్మలకి పనిచేస్తుంది. ప్రత్యేకంగా YAKSHINI విద్య వ్యక్తిగతమైన భోగాన్ని అనుభవించడానికి ఉపయోగిస్తూ ఉంటారు. అందులో వారు కోరుకున్నటువంటి తత్వం ఏదైతే ఉందో ఆ తత్వంలోకి శక్తి మారుతూ ఉంటుంది. ఎంతవరకు అంటే వారి జీవితంలో స్త్రీలని స్వాగతించనంత వరకు కూడా క్షేమకరంగానే సాగుతుంది వారి మార్గం అంతా. ఎప్పుడైతే వారి జీవితంలోకి స్త్రీలు వస్తూ ఉంటారో క్రమక్రమంగా ఆ సాధకుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పటుత్వం బలహీనపడుతూ ఉంటుంది. అందుచేతనే YAKSHINI విద్యలు చేసేటువంటి వారు కుటుంబంలో ఉన్న వ్యక్తి, కుటుంబాన్ని పోషించేటువంటి వ్యక్తి అయి ఉండకూడదు అని చెప్తారు. అంటే ఎవరూ లేనటువంటి వారు ఎక్కువగా YAKSHINI విద్యలు చేస్తూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే వికటించిన కుటుంబాన్ని కోల్పోక్కర్లేదు, ఎందుకంటే అప్పటికే కోల్పోయి ఉంటారు కాబట్టి కొత్తగా కోల్పోయేది ఏమీ లేదు. అది ఆ వ్యక్తి యొక్క ఉనికిని సంపూర్ణంగా బలహీనపరుస్తుంది. కర్ణ విద్యల్లో పైశాచిక విద్యలని చెప్పుకున్నాం కదా, ఈ పైశాచిక విద్యల కన్నా YAKSHINI విద్యలు ఇంకా తీవ్రమైనవి. పైశాచిక విద్యలు త్వరితమైన ఫలితాన్ని ఇస్తాయి, అలాగే త్వరితంగా అంతం చేసేస్తాయి.
యక్షిణీ విద్యలు కొంత ఎక్కువ సమయాన్ని తీసుకుంటాయి సాధకుణ్ణి పరీక్షించడానికి. అది ఎటువంటి పరీక్ష అంటే బ్రహ్మ విద్యా సంప్రదాయంలో ఎక్కడా లేనటువంటి పరీక్షలు అన్నమాట. ఆ పరీక్షలని ఎదుర్కోగలిగితే కనుక యక్షిణీ విద్యలు సిద్ధిస్తాయి. ఈ యక్షిణీ విద్యలు కలిలో ప్రేరణ చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు అని శాస్త్రంలోనే చెప్పబడింది. యుగధర్మం ప్రకారం కలిలో యక్షిణీ విద్యల యొక్క ప్రేరణ చాలా తక్కువగా చేస్తారు. పైశాచిక విద్యలకి 12 సంవత్సరాలు అని చెప్పాను గతంలో. అంటే ఏదైనా ఒక పైశాచిక విద్యను ఎంచుకుని మనం వినియోగించుకోవడం మొదలు పెడితే స్త్రీ అనేటువంటి అంశం తప్ప తన జీవితంలో ఏ రకంగానైనా పైశాచిక విద్యను ఉపయోగించుకోవచ్చు. అలా 12 సంవత్సరాల పాటు తాను అనుకున్న రాజ్యాన్ని ఏలచ్చు. యక్షిణీ విద్య 2 పుష్కర కాలాలు పనిచేస్తుంది. అంటే సుమారుగా 24 సంవత్సరాలు పనిచేస్తుంది. ఆ విద్యకు కూడా ఉన్నటువంటి నియమం ఏంటంటే స్త్రీ అంటే ఇతర స్త్రీలను తన జీవితంలోకి స్వాగతించకూడదు. ఎప్పటికీ కూడా బ్రహ్మచర్య విధులు పాటిస్తూ ఉండేటువంటి వాడు ఈ విద్యల్లోకి ప్రవేశిస్తూ ఉంటాడు. యక్షిణీ విద్యల్లో అనేకం ఉన్నాయి. మంత్రశాస్త్రానికి సంబంధించి సామాజిక మాధ్యమాలు చూస్తున్నటువంటి చాలామందికి ఈ విషయాలు తెలుసు. ఎలాగా అంటే యక్షిణీ విద్యలు సుమారుగా 360 ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రామాణికమైనవే, అంటే ఎవరో సృష్టించినవి కాదు, అవి పూర్వం నుంచి ఉన్నటువంటివి 360. వీటిల్లో సాధకుడు ఏది తన జీవితానికి అన్వయించబడుతుందో దాన్ని ఎంచుకోవచ్చు. కానీ ఈ 360 యక్షిణీల యొక్క గొప్పతనం ఏంటో తెలిసిన, అందులో ఏ విద్యని సిద్ధి చేసుకున్నా 359 విద్యలు ఏమిస్తాయో అవన్నీ కూడా ఇవ్వగలుగుతుంది ఒకే విద్య అన్నమాట. కాకపోతే ఆ విషయాలు తొలుత ఎవరూ తెలియచేయరు. నీకేది కావాలో దాన్ని బట్టి యక్షిణిని ప్రసాదిస్తానని చెప్పి గురువుగారు అనడం, లేకపోతే ఆ యక్షినికి సంబంధించిన సమాచారాన్ని కొంత సేకరించి నాకు ఫలానా విద్యను అప్పచెప్పండి అని గురువుగారిని శిష్యుడు అడగడం, తద్వారా గురువుగారు ఆ మంత్రం చెప్పడం లాంటివి జరుగుతూ ఉంటాయి. యక్షిణీ విద్య మాత్రం ఖచ్చితంగా గతంలో ఆ యక్షిణిని ప్రేరణ చేసినటువంటి వారి దగ్గర మాత్రమే చెప్పుకోవాలి. పూర్ణదీక్షాపరులు కూడా విద్యను చెప్పడానికి అనర్హులన్నమాట. అంటే ఇప్పుడు నేను పూర్ణదీక్ష పూర్తి చేశాను, దీనికి పూర్వం నేను ఒకవేళ యక్షిణీ ప్రేరణ చేసిన నేను పూర్ణదీక్ష గ్రహించాలంటే యక్షిణిని వర్జించాలి. అది పైశాచిక విద్య అయినా ఏ రకమైన గణ విద్యనైనా వదిలితేనే మనం పూర్ణదీక్షాపరులం అవ్వగలుగుతాం అన్నమాట. ఏ వ్యక్తి అయినా సాధన పూర్తి చేసుకున్న తర్వాత సాధనా కాలంలో ఒకవేళ తనకున్నటువంటి ఆలోచనల చేత ఆ మంత్రం ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలనే ఔత్సుకత చేత యక్షిణి కానీ లేదా పైశాచిక విద్యలు కానీ ప్రేరణ చేసినా కూడా పూర్వదీక్షకు వచ్చేటప్పటికి మాత్రం ఖచ్చితంగా ఆ పూర్వాశ్రమంలో చెప్పుకుని ప్రేరణ చేసినటువంటి విద్యలను విడిచిపెట్టేసేయాలి. గణ విద్యలు ఆ సమయంలో తన దగ్గర ఉండకూడదు. అలాగే చాలామంది పూర్ణ దీక్షలోకి ప్రవేశించే ముందు ఈ విద్యలు వర్జించిన వాళ్ళే. యక్షిణి విద్య మాత్రం ఇప్పుడు ఎవరి దగ్గర లాభిస్తోందో, ఎవరి దగ్గర పనిచేస్తోందో వారి దగ్గర మాత్రమే గ్రహించాలి. యక్షిణి విద్యలకు సంబంధించి అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా క్రమక్రమంగా మీకు తెలియచేసే ప్రయత్నం చేస్తాను.
YAKSHINI కల్పానికి సంబంధించిన కొన్ని కొన్ని పుస్తకాలు 30 రూపాయలకి 50 రూపాయలకి దొరుకుతున్నాయి. అందులో ఆ చెట్టు కింద కూర్చుని చేయండి, ఈ చెట్టు ఎక్కి చేయండి, లేకపోతే ఇంట్లో కూర్చుని మంచం మీద కూర్చుని చేయండి, ఇలాంటివి ఉంటాయి. ఇవన్నీ నమ్మి నిజం అనుకోకండి. కేవలం విక్రయం కోసం వాళ్ళు పెట్టుకున్నటువంటి వాళ్ళకు తోచిన మాటలు అవన్నీ కూడా. అంటే వాళ్ళకి అనిపించినవన్నీ అందులో రాసేసి ముద్రించేశారు. వాళ్ళ దగ్గర ప్రమాణాలు లేవు. ప్రామాణికంగా ఏదైతే ఉదహరించినటువంటి యక్షిణీలు ఉన్నాయో ఆ యక్షిణీలకు సంబంధించిన విధులు కూడా మీకు నెమ్మదిగా తెలియజేస్తాను. ఈ 360 యక్షిణులు ఏవైతే ఉన్నాయో అందులో 300 విద్యలు అఘోర విద్యలు, కేవలం 60 మాత్రమే సహజంగా ఎవరైనా చేయదగినటువంటివి. ముందస్తుగా ఏవైతే ముఖ్యమైనటువంటి విధులు ఉన్నాయో, ఏవైతే ముఖ్యమైన విద్యలు ఉన్నాయో వాటి గురించి ప్రస్తావన మాత్రమే తీసుకొస్తాను. మంత్రశాస్త్రంలో నిగూఢమైనటువంటి సంప్రదాయ విలువలు చాలా ఉన్నాయి. చాలా తీవ్రమైన విద్యారాజాలు ఉన్నాయి. తెలిసి తెలియక ఎవరో ఒక వ్యక్తిని ఆశ్రయించి వాళ్ళ ద్వారా పని అయిపోతుందని వాళ్ళ దగ్గర చదువుకుని ప్రలోభపడి తర్వాత ఇబ్బంది పడిన వారు చాలామంది ఉన్నారు. ఇక్కడ మీకు తెలియచేసేది అందరూ ఈ విభాగంలోకి ప్రవేశించమని మాత్రం కాదు. మీరు ఎక్కడికి ప్రవేశించినా ముందు మనం ఎక్కడికి ప్రవేశిస్తున్నాం, వాళ్ళ సామర్థ్యం ఏంటి, నిజంగా మనకు సమస్య వస్తే వాళ్ళు కాపాడగలరా, ఈ సాధనా మార్గంలో వాళ్ళ అనుభవం ఎంత స్థాయిలో ఉంది, ఇవన్నీ తెలుసుకున్న తర్వాత మాత్రమే గురుభ్యో నమః అని వారిని చేరండి. సర్వే జనా సుఖినో భవంతు. SIMHEE APARAJITA మహామంత్రాలయం. నిగూఢమైన శాస్త్రానికి సంబంధించి నేను తెలియజేస్తున్న ఈ అంశాలు ఏవైతే ఉన్నాయో మీకు నచ్చినట్లయితే కార్యక్రమాన్ని లైక్ చేయండి, కొత్త వారికి పరిచయం చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భవతు.